మే ఎనిమిదవ తేదీ శక్తివంతమైన అమావాస్య మీనరాశి వారికి ఊహించని అదృష్ట మార్పులు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. జరగబోయేది ఇదే. మే ఎనిమిదవ తేదీ అమావాస్య నుండి కూడా మీనరాశి వారి జీవితంలో వచ్చే మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉందండి. ఈ రాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు పొరపడిపోతారు. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యమును కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి సంతానం మంచి స్థాయిని కూడా సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి లభిస్తుందండి. ఈ రాశి వారికి మే ఎనిమిదవ తేదీ అమావాస్య నుండి కూడా ఊహించని అదృష్ట మార్పులు అయితే పట్టబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి మేలైన వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ సమయంలో మీనరాశి వారు ప్రారంభించే పనులలో విజయం చేకూరుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని సంఘటనలు మీకు సంతోషాన్ని ఇస్తాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. ప్రారంభించిన పనులలో ఏకాగ్రతతో పనిచేయాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాలలో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలను కూడా అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి.
ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుపోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకుంటే మేలు. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే ముందు తొందరపాటు అసలు పనికిరాదు. శివస్తుతి చేయడం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మే నెల మీనరాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితం కూడా తెలుసుకుందాం. మే నెల పద్నాలుగవ తేదీ నుండి కూడా మీ రెండవ ఇల్లు మరియు మూడవ ఇంటిపైన సూర్య సంచారము మరిన్ని సమస్యలను కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బుధుడు మే పదవ తేదీ తర్వాత నుండి కూడా మంచి ఫలితాలను అయితే మీకు ఇవ్వబోతున్నాడు. అయితే మీ జన్మరాశి పైన కుజుడు సంచారం శారీరక రుగ్మతలను సృష్టిస్తుంది. మీ మూడవ ఇంటిపై ఉన్నటువంటి శుక్రుడు కుటుంబ వాతావరణంలో కొత్త సమస్యలను కూడా సృష్టించవచ్చు. మీ యొక్క జన్మరాశిలో రాహు మీకు అనారోగ్యాన్ని కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయండి. కేతువు మీ జీవిత భాగస్వామితో తీవ్రమైన తగాదాలు మరియు వాదనలు కూడా సృష్టిస్తారు. మీ పన్నెండవ ఇంటిపైన ఉన్న శని నిద్రకు భంగం కలిగిస్తుంది మరియు మానసిక ఒత్తిడిని సృష్టిస్తుంది. పరిస్థితి మరింత దిగజార్చడానికి మీ యొక్క మూడవ ఇంటిపైన బృహస్పతి సంచారం మీ జీవితంలోని అనేక అంశాలలో చేదు అనుభవాలను కూడా సృష్టిస్తుంది. దురదృష్టవశాత్తు మీరు తీవ్రమైన పరీక్ష దశను ప్రారంభిస్తున్నారు. మీరు మంచి ఉద్దేశంతో చేసే ప్రతి పని కూడా సరిగ్గా గ్రహించబడదు. మీరు అవాంఛనీయ ఫలితాలు మరియు చెడ్డ పేర్లను పొందుతారు. సాంప్రదాయక పొదుపు ఖాతాకు వెళ్ళడం ద్వారా మీరు మీ యొక్క పెట్టుబడులను రక్షించుకోవాలి. ఈ యొక్క పరీక్ష దశను చాటడానికి మీరు మీ యొక్క ఆత్మ ఆధ్యాత్మిక శక్తిని కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు రాజకీయ రంగ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని కూడా చెప్పవచ్చు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు పాపపు పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే కూడా గౌరవం అధికంగా కనిపిస్తుంది. మీనరాశి వారు చేయాల్సిన జ్యోతిష్య పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. దాంతోపాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.